ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా, మీరు ఇప్పటికైనా మీరు చేయాల్సిన పనులు చేస్తలేరు, ఇచ్చిన వాగ్దానాలు అమలు చేస్తలేరు. ఇక్కడ ప్రభుత్వం ఉందా లేదనేటువంటి దౌర్భాగ్య పరిస్థితులు ఉన్నది, భయానకమైన వాతావరణం ప్రజలు బతుకుతూ ఉన్నారు. ఇప్పటికైనా భూమి మీదకి రండి, మీరు ఆలోచన చేసుకోండి. కొడంగల్ బ్యాక్వర్డు, కొడంగల్ నేదో చేస్తా, ఏం చేస్తావు నువ్వు, ఏం చేస్తావు నువ్వు? పెట్టి 50 లక్షలు చొప్పున, 60 లక్షలు చొప్పున, కోటి రూపాయలు చొప్పున భూమిని కొని పెట్టుకుంటారు. ఊరు మిగిలి ఊరు జాగా వెళ్ళిపోతే ఏముంటే చెప్పండి? ఆ ఊరు బతికేదే ఆ ఊరు జాగ్రత్తలు బతుకుతుంది. ఊర్లలో భూములు పోయిన తర్వాత ఊరు ఉంటుందా? నేను సింగరేణి కాలనీలో చూసిన, ఊరు చుట్టూ అక్వైర్ చేసిన గాళ్ళ కోసం ఊరున్నది, ఏముండదు కదా, పిల్లలు కూడా ఇయ్యరు. ఇవాళ ఈ గ్రామాలలో ఇంకా అక్వైరే చేయలేదు సంపూర్ణంగా, ఏ కంపెనీలతో కూడా చెప్పలేదు, దాని ప్లాన్ ఏందో తెలియదు. కానీ అక్కడ రైతాంగానికి రుణాలు కూడా ఇస్తలేరు, రుణాలు లేవు, ఏ యాక్టివిటీ లేదు. ఇవాళ నేను అంటున్నా, ఈ రాష్ట్రంలో గిరిజనులకు సంబంధించిన, దళితులకు సంబంధించినటువంటి కొన్ని లక్షల ఎకరాల భూములు ఇప్పటికే ప్రభుత్వం ల్యాండ్ పూలింగ్ పేరిట కావచ్చు, అభివృద్ధి పేరిట కావచ్చు, ప్రాజెక్టుల పేరిట పాటు గుంజుకొని వాళ్ళ ఉసురు పోసుకున్నది. ఇవాళ మళ్ళీ రేవంత్ రెడ్డి సర్కారు కూడా ఇదే ఎస్టీల, ఇదే దళితుల భూములు గుంజుకొని వాళ్ళు తల్లిని పిల్లని వేరు చేసినట్టు కనుక చేస్తే తప్పకుండా తెలంగాణలో ఉన్నటువంటి దళిత జాతి, తెలంగాణ దళిత మేధావులు, తెలంగాణ ఉన్నటువంటి గిరిజన మేధావులు, గిరిజనులు తప్పకుండా దీన్ని ఆలోచిస్తారు. సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా గుణపాఠం చెప్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. రైతుల మీద ఆనాడు ఖమ్మంలో రైతులకు బేడీలు వేసినని చెప్పి నువ్వు మాట్లాడినావు. ఇవాళ మీరు కూడా రైతాంగానికి, అందులో గిరిజనులకి మా భూములు గుంజుకోవద్దని చెప్పి అడిగిన పాపానికి వాళ్ళని అరెస్ట్ చేయడమే కాకుండా, క్రిమినల్ కేసులు పెట్టడమే కాకుండా, జైలు పాలు చేయడమే కాకుండా బేడీలేసినావు నువ్వు. ఇది ఉత్తగా పోదు. ఇవాళ నా గిరిజన రైతులకు, గిరిజన ప్రజలకు ఏ బేడీలు వేసినావో యావత్ తెలంగాణ గిరిజన ప్రజానికం అంతా కూడా చూస్తూ ఉన్నారు. ఏ పేద ప్రజానికానికైతే నువ్వు బేడీలేసి జైల్లో పెట్టినావో, కేసులు పెట్టినావో తప్పకుండా పేద ప్రజలంతా కూడా చూస్తూ ఉన్నారు. ఇలా వాళ్ళు వాళ్ళుగా ఉండరు, వాళ్ళ వెంట యావత్ తెలంగాణ ప్రజలు ఉంటారనే విషయం మర్చిపోవద్దు. తప్పకుండా ఇవాళ నిన్న మా ఎంపీ గారిని పోనీలే, మేము పోతా అంటే అన్నా మిమ్మల్ని రాణించట్లేదని చెప్పి చెప్పిండ్రు. తప్పకుండా ఇలా ప్రజాప్రతినిధులుగా ఉన్న వాళ్ళని కూడా మమ్మల్ని పోనీయకపోతే ఎన్ని రోజులు నిరోధిస్తావు నువ్వు, ఏమాపుతావు నువ్వు, ఎన్ని రోజులు ఇంటర్నెట్లు బంద్ పెట్టి నువ్వు ప్రజల్ని వేధిస్తావు? ఇవన్నీ గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా భారతీయ జనతా పార్టీ పరంగా మా అధ్యక్షుల వారి ఆదేశాలతో మా ఒక బృందం ఆ ప్రాంతం అంతా కూడా పర్యటిస్తుంది, ఆ ప్రజలకు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నా. ఇలా మరొకసారి చెప్తున్నా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, నీ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైంది. నువ్వు అక్కసుతో, కేవలం అక్కసుతో నీకేం తొయ్యక ఇలా ఇతర మీద నెట్టేసే ప్రయత్నం చేస్తున్నావు. ఇది మంచిది కాదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అధికారులు కూడా బాసులు చెప్పిందని చెప్పి కనుక మీరు చట్టాన్ని పక్కకు పెట్టి యాక్ట్ చేస్తే మీకు శిక్ష తప్పదని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నా.